ఇది ఇట్లా అయినాయి, కొన్ని మాత్రం మంచిగా ఉడికినాయి. ఉడికంటే మంచిగా ఈ కాలినట్టు.
కేసీఆర్ గుడ్లు అమ్మ అవి రెండు.
ఎందుకు పెట్టిన కేసీఆర్ గుడ్లు?
రెండు ఎట్లా ఉంటాయని పెట్టిన కేసీఆర్ గుడ్ అంగ.
అంగన్వాడీ గుడ్లు కేసీఆర్ గుడ్లు. ఇప్పుడైతే మావిడ లేపింది, ఎందుకంటే పాపకు ఎగ్ కర్రీ చేయమన్నది. ఆవిడైతే అన్నం వండేసింది. సో నాకు ఎగ్ కర్రీ చలి కూడా ఘోరం పెడుతుంది.
చలి అయితే మామూలుగా లేదు.
ఇప్పుడు ఎగ్జాక్ట్ టైం వచ్చి 6 o'clock అవుతుంది. మా ఆవిడైతే 5 o'clock లేచింది. ఇప్పుడే చలి ఎక్కువ పెడుతుంది. మా పాప అయితే పండుకున్నారు ఇద్దరు కూడా. ఎగ్ కర్రీ కోసం అయితే మా ఆవిడని నేనైతే ముందే ప్రిపేర్ చేయమన్నాను. ప్లస్ ఏదంటే ఇన్ని టమాటాలు వద్దు కానీ మా ఆవిడ తెలియకుండా ఇన్ని టమాటాలు అయితే కోసేసింది. ఎగ్స్ అయితే ఉడకబెట్టింది. ఇవైతే ఎగ్స్, అన్నం అయితే ఉడికింది.
అన్నం కూడా ఉడికింది అన్నం.
ఇప్పుడు ఎగ్స్ ఉన్నాయి. ఆ ఎగ్స్ అయితే నేను కొట్టేసి ఫ్రై చేయాలా, అంటే తోలు ఒలిసేసి పొట్టు తోలు తీసేసి అయితే అవి ఫ్రై చేయాలా, అవి చేస్తాను.
పొట్టు తీసి
ఇవైతే మావిని మిక్సీ పట్టుకున్నాను. ఇవి కొద్దిగా ఉంచేసి ఇంత ఉంచేసి మిగతా అంతా మిక్సీ పట్టేసి ఈ టమాటాలు ఇన్ని కానీ వద్దు, కొన్ని సగం పెట్టు. నేనే పెడతావు టమాటాలు?
సగం. నాకు ఎన్ని అడిగిన
ఏడాడినా అడగలే
నైటే అడిగి పెట్టిన.
అడగలేదు, ఎందుకు అట్లా చెప్తూ. సరేనా?
సరే, ఇవి మిరపకాయలు ఏమి
మిరపకాయలు ఉండని ఇంకో 2-3 పెట్టేసి, చిన్న చిన్న మిరపకాయలు ఇంకా 2-3 పెట్టేసి.
ఆటో
ఇక ఆటో వచ్చింది, పాలను వెళ్తా ఇది కూడా పెట్టేసి.
దీంట్లో పెట్టా.
నేను ఇట్లా చేసుకున్నాను పెంకులతో. అందులో కొద్దిగా అయితే ఆయిల్ పోసాను. ఇవన్నీ అయితే నేను హాఫ్ హాఫ్ కట్ చేస్తాను. హాఫ్ హాఫ్ కట్ చేసి అందులో అయితే ఫ్రై చేస్తాను. ఈ విధంగా కట్ చేసి మా పాప అయితే మంచిగా తింటుంది ఎగ్ మసాలాని ఎప్పుడు చేసినా కూడా. మా ఆవిడ కొన్ని మిక్సర్ సరిగా ఉడకబెట్టలేదు, ఫుల్ ఫ్లేమ్ చేసి పెట్టేసింది. అందుకోసమే కొద్దిగా కొన్ని అయితే ఇట్లా అయినాయి, కొన్ని మాత్రం మంచిగా ఉడికినాయి. ఉడకంటే మంచిగా ఈ కాలినట్టు. ఇవైతే దీంట్లో కొద్దిగా ఆయిల్ పోసేసి చెప్పాను కదా, ఇది ఫుల్ హీట్ అయ్యే వరకు అయితే ఆయిల్ బాగా పడుతుంది. అయిన తర్వాత అయితే ఇవి తింపేసి వేసేస్తాను. ఆయిల్ అయితే ఫుల్ హీట్ అయిపోయింది.
ఒకటి మాత్రం ఇట్లా తిప్పేసి మొత్తం వేసేసిన, ఇది ఒకటి మాత్రం అంతా పెరిగింది. ఇవన్నీ అయితే ఇప్పుడు మళ్ళీ ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఒక ప్లేట్ తీసుకొని మళ్ళీ మనం ఇంతకుముందు మిక్సీ చేసుకున్నది మా ఆవిడ, ఆ మిక్సీలో ఏది టమాటా మిక్స్ అయినా లేదా ఇదైతే మిక్స్ చేసుకుంది.
అయింది.
ఈ మిక్సీ అయితే నేను తర్వాత కర్రీ చేసేటప్పుడు వేస్తాను. ఇది ఎగ్ మసాలా. సో ఇవన్నీ అయితే ఎగ్స్ ఇట్లా చేస్తాను, చాలా సూపర్గా వస్తుంది. మా పాప అయితే ఎప్పుడు తింటుంది మంచిగా. సో దానివల్ల అయితే ఇది ఎగ్స్ మసాలా చేస్తున్నాం. సో ఫైనల్లీ చూడండి మొత్తం తిప్పేసాను, ఇట్లా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వీటిని అయితే తీసేసి మళ్ళీ నేను చేసుకుంటాను. ఇది మొత్తం అయితే ఫైనల్లీ ఇట్లా ఫ్రై అయిపోయినాయి. ఒక ప్లేట్లో అయితే వీటిని తీసుకొని మళ్ళీ వాటిని అయితే కర్రీ ప్రిపేర్ చేస్తాను, egg masala curry.
మా ఆయన అయితే ఇక వంట చేస్తున్నాడు ఈరోజు. ఈరోజు కదా, అప్పుడప్పుడు చేస్తూ ఉంటాడు. కడాయి అయితే పెట్టేసిండు, నూనె పోసేసిండు కడాయిలో, వేడైపోయింది ఆల్రెడీ.
కొన్ని ఉల్లిగడ్డలు వేసేసిన.
ఉల్లిగడ్డలు చిన్న చిన్న
ఇదైతే మొత్తం పేస్ట్ చేసింది మా ఆవిడ. ఈ పేస్ట్ని అయితే ఇప్పుడు
టమాటాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు అయితే పేస్ట్ పట్టేసిన మిక్సీ.
లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది ఫ్రెండ్. ఇప్పుడు అంతా మొత్తం మిక్సీ అయితే దీంట్లో వేసేస్తాను.
ఆ మిక్స్ చేసిందంతా దాంట్లో అయితే కడాయిలో వేసేసిండు.
మిక్సీలో మొత్తం నూనె అయితే మంచిగా కావాలా.
ఇలా పైన పైన తేలాలి మొత్తం ఆ నూనె అనేది. మా పాపలు అయితే ఇప్పుడు వేస్తున్నారు ఇద్దరు. ఇంకా
బిర్యానీ ఆకు ఉందా?
బిర్యానీ ఆకు లేదు, అక్కడ ఉంటుందేమో. అక్కడ ఉన్నది మసాలా, నిన్న తీసుకొచ్చిన మసాలా.
సో ఇందులో ఒక బిర్యానీ ఆకు, కొంచెం అయితే ఈ రెండు లవంగాలు, కొన్ని ధనియాలు, కొంత అయితే సాజీరా, ఇలాచి లేదా చిన్న
ఇక్కడ ఉండే కదా చిన్న లేదా
ఒక్కటి మాత్రం ఇలాచి వేసేస్తాం దీంట్లో.
దాంట్లో డైరెక్టా? ఇక్కడ మసాలా అయితే వేసేసిండు, చూసిండు కదా మా ఆయన.
మిక్స్ చేయాల్సిన అవసరం లేదు మసాలా, అది వేరే గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఇది కొద్దిగా అంటే మసాలా దినుసులు అన్నట్టు. సో ఇవైతే నేను వేసుకున్నాను దీంట్లో. ఇదైతే మంచిగా ఉడకనియాల, మంచిగా మిక్స్ కావాలి ఇదంతా అయితే. వాసన సూపర్ వస్తుంది ఇప్పుడే.
ఉప్పు
ఉప్పు కారం వేసేస్తే ఇప్పుడు ఒకటి కొద్ది కొద్దిగా ఉడకాలి ఇది.
కొద్దిగా ఉడికిన తర్వాత ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది. మా పాప అయితే మంచిగా తింటుంది.
అమ్మాయి బాక్స్ కూడా ఇక మాకు కూడా చేసాయని ఎక్కువ అయితే నేను గుడ్లు కూడా ఎక్కువ పెట్టేశాను. టమాటాలు అన్నీ ఎక్కువ
మంచిగా ఉడకాలని చెప్పు.
కేసీఆర్ గుడ్లు అమ్మ అవి రెండు
ఎందుకు పెట్టినా కేసీఆర్ గుడ్లు?
రెండు ఎట్లా ఉంటాయని పెట్టిన. కేసీఆర్ గుడ్ అంగన్వాడీ గుడ్లు అయితే ఇట్లా అయిపోయినాయి.
అంగన్వాడీ గుడ్లు, కేసీఆర్ గుడ్లు.
ఉడకబెట్టిన అయితే మా ఆయన మంచిగా ఉడకబెట్టలేదని నన్ను తిడుతున్నాడు. ఇప్పుడైతే ఉప్పు కారం వేస్తున్నాడు.
సో ఇదైతే కారము ఎంత తెలిసిన
4 చెంచాలే గుడ్డు కూర కదా, మంచి వాసన వస్తుంది.
ఏది ఎక్కువ కారం లేదండి, మీరు ఇంత వేస్తున్నాం భయపడకండి.
4 కొంచెం చాలు సరిపోతుంది.
కొద్దిగా ఉప్పు అయితే తీసుకుంటున్నాను.
పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ కొంచెం. ఇప్పుడైతే నూనె ఇక పైన తేలుతుంది. పసుపు కొంచెం. మా ఆయన ఇక వంట కోసం పాప కోసం పొద్దున్నే లేచిండు. ఇప్పుడు వేస్తా. ఇట్లా అయితే ఉడుకుతుంది మొత్తం. ఇది కలపవా ఇట్లనేనా?
దీంట్లో అయితే ఈ పచ్చిమిర్చికాయలు 3 ఇట్లా వేసేయాల.
ఇక తొడిమెలు తీసి సగం సగమే వేసేసిండు. కొయ్యలే, అదే నిలువు
నీళ్ళు వేసి మొత్తం వేసిన
ఫస్ట్ చేసామట.
చెల్లేదు బిడా.
ఆడుకో వాసన ఇగో ఆమె కూడా వస్తుంది. వీళ్ళిద్దరైతే ఇప్పుడు లేచిర్రు. ఇక ఇటు వంట ఏం చేస్తున్నారో అని ఇద్దరు ఇంకా వచ్చేసిండ్రు. గుడ్ మార్నింగ్ చెప్పండి మీరిద్దరు.
Good morning.
నువ్వు ఆమె ఏమో హాయ్ చెప్తాంది. ఇప్పుడు కలర్ చూసారు కదా ఎంత మంచిగా ఉన్నదో, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్. ఈమె చూడు ఇక డబ్బాలు ఎత్తుకుతుంది పొద్దు పొద్దున్నే,
ఏం చేస్తున్నావు బిడ్డ నువ్వు?
ఇక్కడేముంది ఇక్కడేముంది అని వెతుకుతుంది. ఆయన టేస్ట్ కూడా చూస్తున్నాడు. మంచిగా ఉందా?
మంచిగా నేను చేసిన మంచిగా ఉందా?
నువ్వు chef, 5 star chef, 5 star chef కాకపోయినా హోటల్ షెఫ్. గుడ్లు అయితే ఇలా ఫ్రై చేసేసిండు మా ఆయన. ఇగో పట్టుకుంటా వాటరా పేగు ఈ గుడ్లు అయితే
ఇవైతే ఫ్రై చేసిన ఎగ్స్ మా ఆవిడ ఇవి అవి అంగన్వాడీలో ఇచ్చిన ఎగ్స్ ఇట్లా పలిగిపోయినాయి. చెప్తే మా ఆవిడ
అవి నాకు ఇయ్యలేని బిడ్డలకి ఇచ్చిండ్రు. అక్కడైతే ఎగ్స్ అయితే ఏమంటారు
ఇవన్నీ అయితే పెడుతుంది.
మసాలాలు వేస్తున్నాడు మా ఆయన. ఇక్కడ మొత్తం వేసేస్తున్నాడు. మా పాప అయితే రెడీ అయింది తినడానికి. ఆమెకి ఈమెకి ఈమెకి
ఏదైనా ఇస్తా ఇస్తా
గుడ్డి ఏమంటుంది. ఎక్కడ ఎక్కడ
బంద్
చైత్ర గుడ్లు అయితే వేసేస్తున్నాడు మా ఆయన అక్కడ. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. గుడ్లు అయితే
ఇవైతే ఫ్రై చేసిన ఎగ్స్ మా ఆవిడ ఇవి అవి అంగన్వాడీలో ఇచ్చిన ఎగ్స్ ఇట్లా పలిగిపోయినాయి. చెప్తే మా ఆవిడ
అవి నాకు ఇయ్యలేని బిడ్డలకి ఇచ్చిర్రు. అక్కడైతే ఎగ్స్ అయితే ఏమంటారు పేగు గుడ్లు అయితే
ఇవన్నీ అయితే ఇవైతే ఫ్రై చేసిన ఎగ్స్ మా ఆవిడ ఇవి అవి అంగన్వాడీలో ఇచ్చిన ఎగ్స్ ఇట్లా పలిగిపోయినాయి. చెప్తే మా ఆవిడ
అవి నాకు ఇయ్యలేని బిడ్డలకి ఇచ్చిర్రు. అక్కడైతే ఎగ్స్ అయితే ఏమంటారు మసాలాలు వేస్తున్నాడు మా ఆయన.
ఇవన్నీ అయితే పెడుతుంది.
ఇక్కడ మొత్తం వేసేస్తున్నాడు. మా పాప అయితే రెడీ అయింది తినడానికి. ఆమెకి ఈమెకి ఈమెకి
ఇదన్నా ఇస్తా ఇస్తా
గుడ్డి ఏమంటుంది? ఎక్కడ ఎక్కడ చైత్ర గుడ్లు అయితే వేసేస్తున్నాడు మా ఆయన అక్కడ. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది.
ముందే.